నమస్కారం పొన్నం ప్రభాకర్, నన్ను కాపాడండి సార్. అప్పుల బాధ ఏగలేక గల్ఫ్ కంట్రీ వచ్చిన సార్, దుబాయ్ పారగాన్ కంపెనీ సప్లై వచ్చినాక నెల రోజులు పనిచేశాక మంచిగానే ఉన్నది సార్ పానం. ఆ తర్వాత మొత్తం కాళ్ళు రెక్కలు వాపులు వచ్చి లేవలేకపోతున్నా సార్.
ఇక్కడ వచ్చేసి నేను కాంగ్రెస్ పార్టీ దుబాయ్ ఇన్ఛార్జ్ ఉన్నా, బాలరాజ్ గౌడ్ నా పేరు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మీరు పంపించిన వీడియో చేరింది. అయితే నాకు వెళ్ళి మాట్లాడాలని చెప్పని మంత్రి గారు మాకు కమిటీకి దుబాయ్లో ఉన్నటువంటి గల్ఫ్ కార్మికుల పక్షాన మాట్లాడాలి, తప్పకుండా ఆ మనిషికి హెల్ప్ చేయాలని చెప్పి ఇండియా గవర్నమెంట్ మాకు పంపించింది ఇక్కడికి.
नहीं सर, मेरे को समझ में आ गया, लेकिन आपको बात मेरे समझ में आया आपको नहीं आया? मैं क्या बोल रहा हूँ जी, आपने सुनता नहीं।
నీకున్న సమస్య కంపెనీ బాగానే ఉంది, కానీ ఇక్కడ నీకున్న హెల్త్ పరంగా నీకు ఇంటికి పంపించాలంటే కంపెనీ యాజమాన్యం నీకు సహకరిస్తలేదు.
हाँ ठीक नहीं है वो आदमी नहीं जो काम नहीं करेगा बोल के अभी घर में रहता है, काम में रहता है वो आदमी का नाम है, कुछ आइडिया आया नहीं है, वही मैं पूछ रहा हूँ, वही है ना।
కాబట్టి నీ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి నిన్ను ఇంటికి పంపించాల్సిన బాధ్యత నేను తీసుకుంటాను. నా పేరు బాలరాజు కూడా, నేను కాంగ్రెస్ పార్టీ ఈఐ కోఆర్డినేటర్ గా పనిచేస్తున్నాను. ఓకేనా? నీ సమస్య ఏదున్నా నా నంబర్ అయితే నీకు ఇప్పుడు ఇచ్చాను కదా, నిన్ను ఇంటికి పంపించేంత వరకు మంత్రి గారి సూచనల మేరకు అండ్ మన గల్ఫ్ కార్మికుల కమిటీ అందరూ కూడా నిన్ను ఇంటికి పంపించడానికి కోసం సిద్ధంగా ఉన్నారు, పంపిస్తారు.
नहीं, आपको पास रिपोर्ट आता है, रिपोर्ट आपके पास आता है, दूसरा का आदमी के पास आता है, इसलिए आपका रिस्पॉन्सिबिलिटी है, दूसरा का रिस्पॉन्सिबिलिटी है, मैं वो मालूम करना चाहता हूँ जी।
నీ టికెట్ తో సహా ఫ్రీగా నేను చేపించేసి పంపించేస్తా. నీకు హామీ నేను ఇస్తున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. మేము ఉన్నాం నీకు ఖచ్చితంగా అండగా. నీ మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవ చెప్పడమే తనుగా ఇక్కడికి వచ్చి మేము ఇచ్చేసిన.
मैं आईडी ना, एक मिनट आईडी।